Hello friends, Gundeninda Gudigantalu serial May fifteenth ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మీనా వాళ్ళ అమ్మ చెల్లి ఇంటికి వస్తారు కదా, ప్రభావతితో అవమానిస్తుంది. తనైతే సౌందర్యకం పిలవడానికి వస్తుందనమాట. అండ్ అలాగే మనోజ్ జాబ్ పోయిన విషయం రోహిణికి చెప్తాడనమాట. ఇంకా అలాగే శృతిని కలవడానికి వాళ్ళ అమ్మగారు కూడా వస్తారు. ఈరోజు ఎపిసోడ్లో జరుగుతుంది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. మీనా వాళ్ళ ఇంటికి వస్తారు పార్వతి, సుమిత్ర. వాళ్ళపై సూటిపోటి మాటలతో విరుచుకుపడుతుంది ప్రభావతి. అసలు ఏంటి గొడవ, మీ వాడు ఏం తప్పు చేశాడని బాలు చేయి విరగొట్టాడని పార్వతిని అడుగుతుంది. మీ కొడుకు ఏదో చేయకూడని తప్పేది చేసి ఉంటాడు, అందుకే నా కొడుకు చేయి విరగొట్టాడని చెప్తున్నాడు ప్రభావతి. రాజేష్ కోసం జరిగిన గొడవలో శివ చేయిని బాలు విరిచేశాడని సుమతి అంటుందన్నమాట. ఇది నమ్మేటట్లుందా అని ప్రభావతి చెప్తుందనమాట. మీ తమ్ముడు శివగాడు ఏదో చేయకూడని పని చేసి ఉంటాడని అంటుంది. వాడు ఏ తప్పు చేయడు, చదువుకునే పిల్లాడి మీద లేనిపోని నిందలు వేయొద్దని కొడుకును వెనకేసుకుని వస్తుంది పార్వతి. శివ గురించి ఇక్కడేం మాట్లాడొద్దు, మీరు ఎందుకు వచ్చారో అది చెప్పి వెళ్ళిపోండి అని చెప్పి మీనా అంటుందన్నమాట. నాకు బొట్టు పెట్టుకునే రాత లేదని వదిన గారు అన్నారు కదా, ఆ రాత చెరిగిపోయి ఏడాది అవుతుంది, సంవత్సరికం చేస్తున్నావు అని సత్యంతో పార్వతి చెప్తుందనమాట. ఆ సంవత్సరికానికి పిలవడానికి వచ్చానని కన్నీళ్ళు కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతుందనమాట. ఇంకా మీనా తండ్రి యాక్సిడెంట్లో ఎలా చనిపోయాడో మనకి మళ్ళీ రీక్యాప్ గుర్తు చూపిస్తారన్నమాట, గుర్తు చేసుకుంటారు సత్యం గారు. ఆ సంఘటన నుంచి తను కోలుకోవడానికి చాలా టైం పట్టిందమ్మా అని చెప్పి మీనాని ఇంటి కోడలు తెచ్చుకునే వరకు నా తప్పు నన్ను వెంటాడిందని చెప్తారనమాట. ఆ రోజు నేను బస్సు సరిగ్గా నడుపుంటే మీరు ఈ రోజు కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి వచ్చేది కాదని సత్యం గారు అంటారు. ఇంకా సత్యం అలా మాట్లాడేసరికి మీనా పార్వతి కన్నీళ్లు పెట్టుకుంటారనమాట. వాళ్ళందరూ ఏడవడం ప్రభావతికి అయితే నచ్చదు. ఏంటి ఆపండి, ఏంటి నట్టింట్లో మీ శోకాలు, మేము క్షేమంగా ఉండటం, మేము బాగా ఉండటం మీకు ఇష్టం లేదా అని ప్రభావతి విరుచుకుపడుతుంది అనమాట. చనిపోయింది మా నాన్న, ఆయన గుర్తొస్తే ఏడవకుండా ఎలా ఉంటాం అత్తయ్య అని చెప్పి సమాధానం చెప్తే మీనా, నువ్వే మా ఇంటికి అరిష్టం, ఆయన చావడం వల్లే కదా ఈ అరిష్టం నీ రూపంలో మా ఇంట్లో అడుగుపెట్టిందని ప్రభావతి అంటుంది. మీరు కొంచెం మర్యాదగా మాట్లాడతారా అని సుమతి అంటుంది. ఏంటే నీకు మర్యాద ఇచ్చేది, నీ మాత్రం ఇంట్లోకి రానిస్తున్నావు అదే గొప్ప, ఏంటి అలగా జనానికి ఇల్లు ఏమైనా సత్రం అయిపోయిందా అని మాటలతో అవమానిస్తుందనమాట. ఇంకో వాళ్ళ మాటలు అట్టుకుపోయిన సత్యం పై ఆగండి మీరు అని అంటుంది అనమాట ప్రభావతి. దిక్కుమాలిన సంతనంతా నా ఇంటికి తెచ్చిపెట్టారని కోపంగా అంటుంది. మీ ఏడుపేదో మీ ఇంట్లో ఏడవకుండా ఇక్కడికి వచ్చి ఇన్ని మాటలు అనిపించుకోవడం బాగుందా అని వాళ్ళ అమ్మతో అంటుంది మీనా. ఇంకోసారి మా ఇంటికి వస్తే గుమ్మం నుంచే మీ అమ్మను వెళ్ళగొడతాను, నీకు నచ్చితే ఉండు, లేదంటే నువ్వు కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపో అని మీనాకు వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి. ఎందుకు వెళ్ళగొడతారు అత్తయ్య గుమ్మం నుంచి, మా అమ్మ ఏం తప్పు చేసిందని ప్రభావతి నిలదీస్తుంది మీనా. గతిలేక ఏమన్నా మీ ఇంటికి వచ్చి అడుక్కుందా అని అడుగుతుంది అనమాట. అదే శృతి వాళ్ళ అమ్మ వస్తే, రోహిణి వాళ్ళ మామయ్య వస్తే ఎంత హడావుడి చేస్తారు, కానీ మా అమ్మను మాత్రం గుమ్మ నుంచి ఎలా వెళ్ళగొడతారని ప్రభావతిని గట్టిగా అడుగుతుంది మీనా. సంస్కారం అంటే తెలియని వాళ్ళ ఇంటికి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా, మా అత్త మిమ్మల్ని వెళ్ళగొడతానని అంటుంది, ఆ సన్మానం కూడా కావాలా అని మీనా వాళ్ళ అమ్మతో అంటుందన్నమాట. అసలు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, సభ్యత సంస్కారం లేని మనిషి మాటలు పట్టించుకోవద్దని మీనాతో అంటాడు సత్యం. ఏం మాట్లాడినా ఊరుకుంటున్నావని కదా కోడలు తల్లిని అవమానించినా చూస్తూ ఊరుకుంటే నా అంత చవట ఉండడు అని చెప్పి సత్యం గారు అంటారు. నలుగురు ఎదుట నీ మొగుడిని దద్దమ్మ చేయాలని అనుకుంటున్నావా అని ప్రభావతిపై కోపపడతాడు సత్యం గారు. యాక్సిడెంట్ చేసి ఈ తత్తినాన్ని తెచ్చిపెట్టింది మీరు, నన్ను అంటారేంటి సత్యాన్ని కసురుకుంటూ వెళ్ళిపోతుంది ప్రభావతి. చూసారా మామయ్య నన్ను అరిష్టం అంటూ ప్రభావతి అన్న మాటలు మీనా తట్టుకోలేకపోతుంది అనమాట. కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అమ్మ మీ మీ అత్తయ్య డబ్బును చోటే మర్యాద కురిపిస్తుందని మీనాను ఓదారుస్తాడు అనమాట సత్యం గారు. మా కోసం నువ్వు ఎవరితో గొడవ పడొద్దమ్మా అని మీనాతో అంటుంది పార్వతి. మీనాకు తల్లైనా తండ్రైనా మీరే అన్నయ్య గారు అని చెప్పి దాని కాపురం నిలబడేలా చూడండి అని చెప్పి సత్యంగా అట్లా చెప్తే ఎమోషనల్ అవుతుంది అనమాట పార్వతి. నేను బతుకున్నంత వరకు మీనా కంటికి రెప్పలా కాపాడుకుంటానమ్మా అని మాటిస్తాడనమాట. సరే బాలును మీనాను సంవత్సరికాన్ని నేను పంపిస్తాను, అల్లుడు గారు లేరంటే వాడికి వచ్చిన తర్వాత నేను చెప్పి నీకు పంపిస్తానమ్మా అని పార్వతి చెప్తారు సత్యం. ఇంకా తల్లికి జరిగిన అవమానం గుర్తొచ్చి మీనా బోర్న బాగా ఏడుస్తుందనమాట. నీ ధైర్యం ఏమైపోయిందమ్మా కూతురుతో పార్వతి అంటుందనమాట. ఈ గుమ్మం ముందే సమాధి కట్టేశారని మీనా చెప్తుందనమాట. నా గురించి వదిలేయండి, కనీసం మీ బాధను అర్థం చేసుకోలేక ప్రభావతి అన్న మాటలు మాత్రం తట్టుకోలేకపోయానని మీనా అంటుందనమాట. నువ్వైనా సుఖంగా ఉంటావని అనుకుంటే నీ బతుకు అలాగే తగలబడింది, అత్త పెడుతున్న కష్టాన్ని కళ్ళారా చూసి తట్టుకోలేకపోతున్నానని పార్వతి కూడా కన్నీళ్ళు పెట్టుకుంటుందనమాట. ఊరుకోమ్మ అలాగేం లేదని చెప్పి మీనా ఓదారుస్తుందనమాట. నేను బాగానే ఉన్నాను అంటుంది. అప్పుడే బాలు అక్కడికి వస్తాడు. ఇంకా మీనా పార్వతి కన్నీళ్ళు పెట్టుకోవడం చూస్తాడు. అయినా కానీ పార్వతమ్మ అల్లుడు గారు బాగున్నారా అంటూ బాలును పలకరిస్తుందనమాట పార్వతి. కానీ బాలు సమాధానం చెప్పకుండా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. చెల్లెలు సుమతి ఏమో ఏంటక్క కనీసం సమాధానం చెప్పకుండా బావ వెళ్ళిపోతున్నాడని సుమతి అంటుంది. సంవత్సరికానికి ఆయన తీసుకొని వస్తారని వాళ్ళ అమ్మకు మాట ఇస్తుంది అనమాట ప్రభావతి. ఇంకా బాలు ఇంట్లో అడుగు పెట్టగానే పార్వతి ఎందుకు వచ్చిందో వాళ్ళ నాన్నకు చెప్తాడనమాట. ఎందుకు మా వచ్చారంటే వాళ్ళ ఆయన సంవత్సరికం పిలవడానికి వచ్చారు, ఒకసారి మీనా పుట్టింటికి వెళ్ళి రమ్మని బాలుతో చెప్తాడు సత్యం. నేను వెళ్ళలేను, నా ట్రిప్ ఉందంటాడు. వెళ్తే ఎవరి మొహం చూడాల్సి వస్తుందని బాలు చెప్తాడనమాట. ఆ ఇంటికి ఉన్న మగ దిక్కు నువ్వే, నువ్వు కాకపోతే ఎవరు చూసుకుంటారు అని బాలుకి, నువ్వు అల్లుడు అయినా నువ్వే పెద్ద అల్లుడివి, నువ్వే దగ్గరుండి చూసుకోవాలని చెప్పి సత్యం గారు అంటారు. నేను చెప్తున్నాను నువ్వు వెళ్తున్నావు అంతే అని అంటాడనమాట. సత్యం గారు బయటకు వెళ్ళగానే మీనా కోపం వస్తే మీ దగ్గర ఉంచుకొని ఇంకొకటిపై చూపించొద్దని బాలుతో అంటుంది మీనా. మా అమ్మ చెల్లి ఏం చేశారని వాళ్ళతో మాట్లాడలేదని నిలదీస్తుంది అనమాట. నేను మాట్లాడితే గొడవలు అవుతాయి అందుకే సైలెంట్గా ఉన్నానని బాలు చెప్తాడనమాట. మీరు ఏం చేశారన్నది పక్కన పెట్టి నాన్న సంవత్సరికాన్ని పిలవడానికి మా అమ్మ వచ్చింది అని మీనా అంటుంది. ఇంక ఇటు పక్క డబ్బింగ్ స్టూడియోకి వచ్చి శృతిని కలుస్తుంది. శృతి వాళ్ళ అమ్మ. శృతి ఆర్థిక పరిస్థితి గురించి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది అనమాట. శోభ మీకు ఏమైనా మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, కారులో తిరగ ఎందుకు అదేం లేదంటే కారులో తిరగాల్సి నువ్వు సైకిల్పై ఎందుకు తిరుగుతున్నావు అని అడుగుతుంది అనమాట. అంటే ఏంటి మమ్మీ సైకిల్ మీద వెళ్తే కష్టాలు ఉన్నట్లేనా, శ్రీమంతుడు మూవీలో మహేష్ బాబు కూడా సైకిల్ మీద వెళ్ళాడని లాజికల్ మాట్లాడుతుంది అనమాట శృతి.
అదేం లేదమ్మా, సరదా కోసం రవితో కలిసి సైకిల్ జర్నీ చేసాం, తనకి పనిష్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది, నాకు సరదాగా ఉంటుందని అలా చేసామని వాళ్ళ అమ్మతో చెప్తుందనమాట. మిమ్మల్ని సైకిల్పై చూసి మీ నాన్న కోపడ్డారని శృతితో అంటుంది శోభ. మేము కారు కొనుక్క కొనుక్కునే ప్రయత్నంలో ఉన్నామని చెప్పి వాళ్ళ అమ్మతో చెప్తున్నాను శృతి. మీరే మాపై జాలి చూపించద్దు అంటుందన్నమాట. మీకేం కష్టం, మీ అత్తారింట్లో నీకేం సమస్య వచ్చినా మన ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయమ్మా అని శృతితో అంటుంది శోభ. ఆ అత్తింట్లో నేను చాలా సంతోషంగా ఉన్నాను. అండ్ అలాగే శృతి రవికి వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఉండడం ఇష్టం, రవి ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను, నాకేం ఇబ్బందులు లేవు అని చెప్తుందనమాట. ఇంకా తర్వాత మనోజ్ టెన్షన్గా కనిపిస్తాడు. ఏమైందని రోహిణి అడుగుతుందనమాట. తొందరగా రమ్మన్నావని ఇప్పుడే వచ్చావా అంటే లేదు నా జాబ్ పోయిందని రోహిణికి చెప్తాడు. ఏ ప్రాంక్ చేస్తున్నావు కదా అని రోహిణి అంటుంది. జోక్ లేదు అంటుంది. నిజంగానే జాబ్ పోయిందని ప్రామిస్ చేస్తాడనమాట. అసలు ఏంటి మనోజ్ నీ ప్రాబ్లం, నువ్వు రెండు వారాల నుంచి ఎక్కడా పని చేయలేవా, ఈ ప్రాబ్లం ఏంటి అని చెప్పి భర్తపై చిరాకు పడుతుంది రోహిణి. నేనేం చేయలేదు అని మనోజ్ సర్ది చెప్పాలనుకుంటాడు. ఎవరైనా ఒక్కసారి పోతే పొరపాటున పోయింది అనుకుంటారు కానీ ప్రతిసారి ఇలాగే చేస్తున్నావు, అసలు ఈ ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే సంవత్సరికంకి ఆ అబ్బాయి చేత హారతి తిప్పిస్తారనమాట. తిప్పిస్తే తిప్పలేక కింద పడేస్తాడు ప్లేటు. అప్పుడు పార్వతమ్మ అంటే చూసావా చెయ్యి తిప్పలేకపోతున్నాడు మీ ఆయన వల్ల ఇదంతా అంటుందన్నమాట. బస్తీలో వాళ్ళందరూ మీ అల్లుడే మీ కొడుకు చేయి విరగొట్టాడని మాట్లాడతారనమాట. అప్పుడే బాలు ఇంట్లోకి వస్తాడు. ఏంటండి నేను చేసిన తప్పుని ఇంట్లో బస్తీ వాళ్ళందరినీ కలిసి చెప్తున్నారా అని అంటాడనమాట. ఇంక ఇటుపక్క శివ ఏమో ఇదేంటి నా చేయి విరగొట్టింది కాక మా ఇంటికి తినడానికి వచ్చావా అంటాడు. ఇంకా ఆ మాట అనేసరికి కోపంతో బాలు మళ్ళీ కొడతాడు ఆ అబ్బాయిని. వెళ్ళి ఎంత ఆపినా ఆపడనమాట. ఇంకా బాగా అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సత్యం గారు మళ్ళీ అడుగుతారు, ఏం నువ్వు చేసింది నువ్వు వెళ్ళి నువ్వు చెప్పిన పని ఏంటి, నువ్వు చేసింది ఏంటని అంటే అసలైనా నువ్వు అక్కడ జరిగిందంత ఇక్కడ మీ నా మా నాన్నకి ఎందుకు చెప్పావని మీనాంబాయి అరుస్తాడనమాట. మీనా కోపం తట్టుకోలేక అక్కడ ఉన్న గిన్నెలన్నీ కింద పడేస్తుంది. మరి చూద్దాం రేపు బాలు మీనాకి ఎలాంటి విశ్వరూపం చూపిస్తాడు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.